స్మృతిశ్రుతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. nirvana shatakam talk 11. మొదటి రెండు శ్లోకాల్లో శంకరుల వారు తన శరీరము, మనస్సు, అంతఃకరణాలు, ఇంద్రియాలు వీటి గురించి చెప్తూ ఇవేవి నేను కాదు, నేను జస్ట్ శివోహం అంటే నేను శుభాన్ని, ఆ తర్వాత చిదానంద రూపాన్ని అంటే అకారణంగా ఆనందంగా ఉండేటువంటి ఒకానొక స్థితిని నేను అని చెప్పారు ఆయన. సో నిన్న శ్లోకంలో మనం కొన్ని అంశాలని కాస్త ఎలాబరేట్గా చెప్పుకుందాం. ప్రతి దాంట్లో చెప్పుకున్న అవసరం లేదు, బట్ చెప్పుకోవాలనిపించింది నాకే. నచ ప్రాణసంజ్ఞో న పంచవాయు నవ సప్తధాతు నవ పంచకోశ. అంటే నేను పంచ ప్రాణాలు కావు. మనకి వాయువుల గురించి ఒక చిన్న ప్రస్తావన వచ్చింది, ఉదాన, అపాన, సమాన. అట్లాగే సప్తధాతువులు అంటే శరీరం ఏర్పడడానికి ఉపయోగపడేటువంటి రక్తము, మజ్జ ఇట్లాంటివి. ఆ తర్వాత పంచకోశాలు, విజ్ఞానమయ కోశం, అన్నమయ కోశం, ఆ తర్వాత మనోమయ కోశం, ఆ తర్వాత చివరిగా ఆనందమయ కోశం, ఇట్లాంటివన్నీ. ఇవేవి నేను కాదని చెప్పాడు. అంటే ఆయన నేను కాదని చెప్పేటి ఏమిటంటే ఏవేవి నా ప్రయత్నం వల్ల జరగలేదో అవేవి నేను కాదు, ఏవేవి నా ప్రయత్నం వల్ల జరుగుతున్నాయో అదే నేను కాదు. ఎందుకంటే ప్రయత్నం వల్ల జరిగే దాంట్లో కర్తాభావన వచ్చింది, ప్రయత్నం వల్ల జరగని దాంట్లో అసలు కర్త లేడు కాబట్టి నువ్వు క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం లేదు. ఇదే శ్లోకంలో ఇంకొక పాదం ఉంది, నా వాక్పాణి పాదం నా చోపస్థపాయు. అంటే నేను విసర్జనను కూడా కాదు అంటున్నాడు. ఆ తర్వాత చిదానంద రూపం శివోహం శివోహం, నేను ఆల్రెడీ చెప్పున్నాను చిదానంద రూపం శివోహం శివోహం అనే దాన్ని వ్యాఖ్య చేశాను కాబట్టి ప్రతిసారి అక్కర్లే. అది ప్రాబబ్లీ మూడోదో నాలుగోదో నాకు తెలియదు, గుర్తులేదు, బట్ అది. సో ఈరోజు మూడవ శ్లోకం అంటే శంకరుల వారు ఒక క్రోనలాజికల్ ఆర్డర్లో ఎట్లా వెళ్తున్నారు అన్నది ఇందులో కనిపిస్తుంది. మొదట మనస్సు, బుద్ధి, చిత్తము, ఆ తర్వాత జ్ఞాపకం, ఆ తర్వాత ఇట్లాంటివి నేను కాదని చెప్పారు కదా. ఆ తర్వాత అంతఃకరణాలు, ఇంద్రియాల ద్వారా పర్సీవ్ చేసే సమాచారం ఇది నేను కాదన్నారు. ఆ తర్వాత శరీరము, దాని ఏర్పడ్డ విధానం, ఆ సప్త ధాతువులు నేను కాదు, పంచకోశాలు నేను కాదు, ఇట్లా చెప్పిన అతను ఇప్పుడు పూర్తి తనకు మాత్రమే సంబంధించిన విషయాలతో కాకుండా తనకు వేరే వాటికి మధ్య ఏర్పడే ఒక సంబంధాన్ని ఎస్టాబ్లిష్ చేశాడు.
అది ఎంత బాగుంది చూడండి అసలు. నమే ద్వేష రాగౌ నమే లోభమోహౌ మదో నైవ మే నైవ మాత్సర్య భావ న ధర్మో న చార్తో న కామో న మోక్ష చిదానందరూపం శివోహం శివోహం. ఈ శ్లోకం చాలా ఇంపార్టెంట్. అంటే ఈ సంబంధానికి సంబంధించింది. నీకు ఒక మనిషికి, నీకు ఒక వస్తువుకి, నీకు ఒక సిద్ధాంతానికి, ఆ సంబంధం వల్ల నీలో కలిగే రకరకాల ఎమోషన్స్, భావోద్వేగాలకు సంబంధించి అతను చెప్తున్నాడు. సో నమే ద్వేష రాగౌ నమే లోభ మోహౌ మదో నైవ మే నైవ మాత్సర్య భావ అంటే నాకు ద్వేషం, అనుబంధం, దురాశ, వ్యామోహం నాకు లేవు, అంటే అవేవి నేను కాదు. మోహము, అసూయ అనే భావాలు నాకు లేవు, కాబట్టి అవేవి నేను కాదంటున్నాడు. సో ఒక చిన్న తేలికపాటి వ్యాఖ్య. ఇప్పుడు ప్రేమ అనే పదం మనం గనక తీసుకుంటే అది వేరే వ్యక్తికి సంబంధించిన అనుభవంగానే ప్రపంచంలో చెప్తారు. ద్వేషం అనేది తీసుకుంటే అది వేరే వ్యక్తి వల్ల నీలో కలిగే ఒకానొక భావనగా చెప్తారు, అలా తెలుస్తుంది కూడా. అలాగా లోభము కానీ మోహము కానీ ఈ రెండు వేరేది నీ ఎదురుగా ఉండటం వల్ల అది నీలో కలిగే ఒకానొక భావన. అంటే పర వల్ల స్వాలో కలిగేటువంటి రకరకాల సంవేదనల ఫలితం అది. ఆ తర్వాత మదో నైవ మే నైవ మాత్సర్య భావం. సో మదము, మోహము, మాత్సర్యము, ఆ తర్వాత ద్వేషం, అనుబంధం, దురాశ, వ్యామోహం, ఇట్లాంటివి ఏవి నేను కాదు. ఎందుకు? అది పర అనేది నా జీవితంలో రావడం వల్ల మనిషిలో కలిగేటువంటి సంవేదనలు, భావోద్వేగాలను చెప్పకని చెప్పాడు. ఈ విషయం గురించి కాస్త ఆలోచించుకుందాం. ఒకవేళ భూమి మీద నువ్వు ఒక్కడివే ఉన్నావు అనుకుందాం, అప్పుడు నీలో ద్వేషం ఉంటుందా? అప్పుడు నీలో ప్రేమ ఉంటుందా? అసలు నీదంటూ ఒక వస్తువు లేదనుకో, అప్పుడు నీకు లోభం ఉంటుందా? పోని నీ దగ్గరనే అబండెంట్గా ఉన్నాయనుకుందాం, అప్పుడు మోహం ఉంటుందా? సో ఇవేవి ఉండవు. ఎందుకు ఉండవు అంటే పర అన్నది లేకపోతే దాదాపు మనిషికి సంబంధించిన అన్ని మానసిక రుగ్మతలు పడిపోతాయి. ఒక మనిషి కోప్పడ్డానికి కారణం పరని, ఒక మనిషిలో మోహము జనరేట్ అవ్వడానికి కారణం పరని, ఒక మనిషిలో మాత్సర్యం జనరేట్ కావడానికి కారణం పరనే, ఒక మనిషి ద్వేషానికి కానీ ప్రేమకు కానీ లోనవ్వడానికి కారణం. The real question ఏమిటంటే, ఒకవేళ ఈ భూమి మీద వేరే మనిషి లేడనుకుందాం, అప్పుడు నీ యొక్క ప్రేమ, దాని స్వభావం, దాని యొక్క లక్షణం ఎలా ఉంటుంది? ఒకవేళ వేరే మనిషి ప్రస్తావన నీ జీవితంలో లేదనుకుంటే ద్వేషం ఉంటుందా?
ఒకవేళ నీదంటూ ఏది లేకపోతే నీలో లోభం ఉంటుందా? ఒకవేళ ఒకటే తిరిగి తిరిగి కావాలి, నీకు మాత్రమే కావాలి అన్న భావన లేకపోతే మోహం ఉంటుందా? ఉండదు. ఇది ఇంతే అర్థం చేసుకోవాల్సింది. సో శంకర్ల వారు ఏం చెప్తున్నారు? నాకు వేటితోనూ సంబంధము లేదు, తాదాత్మ్యత లేదు అని చెప్తున్నారు. ఇది నిజంగా రెవల్యూషనరీ స్టేట్మెంట్. అంటే సైకాలజీలో ఇప్పుడు బుద్ధుడు కానీ, లేకపోతే మహావీరుడు కానీ, లేకపోతే కృష్ణమూర్తి గారు కానీ, చాయిస్ గురించి మాట్లాడిన కృష్ణమూర్తి గారు కానీ, లేకపోతే నీవెవరో తెలుసుకో అన్న రమణ మహర్షి, దానికి జవాబు ఇదే, ఇవేవి నేను కాదు అని తెలుసుకోవడం. సో ఇప్పుడు లోభం అనే పదం ఉందనుకోండి, మనం లోభి అంటాం, పిసినారి అంటాం. అంటే తన దగ్గర ఉన్నదాన్ని దాచుకొని దాన్ని వేరే వాళ్లకు పనిచేయటువంటి ఒక మానసిక స్థితి లేనివాడు, ఒక అర్భకుడు వాడు. అదే మోహం అంటే ఏమిటి? తన దగ్గర ఒకటి ఉంది, అది తిరిగి తిరిగి తనకు మాత్రమే కావాలి అన్న చోట, అలాంటిదే వేరే వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు అది తనకు కావాలి అని అనిపించినప్పుడు ఒక జలసి, ఈర్ష్య వస్తుంది. తన ఎక్స్పెక్టేషన్ ఫుల్ఫిల్ చేసింది బయట కనిపించినప్పుడు ప్రాపంచికంగా ప్రేమ ఉదయిస్తుంది. ఒకవేళ తన ఎగ్జిస్టెన్స్కి కానీ తన చెప్పిన మాటకు కానీ విలువ ఇయ్యకపోతే ద్వేషం వస్తుంది. ఇదంతా అనారోగ్య లక్షణాలే. తర్వాత రకరకాల వికారాలు కలిగే స్థితి. ఎగ్జాంపుల్, నీకు నచ్చనిది చూసినప్పుడు నీ ముఖభంగిమలు మారిపోతాయి. నీవు నచ్చని మాట విన్నప్పుడు నీ యొక్క ముఖం మారిపోతుంది. నీవు నచ్చనిది చూసినప్పుడు నీ ముఖం మారిపోతుంది. ఇవన్నీ ఎందుకు జరుగుతాయి? Because of your ఎక్స్పెక్టేషనే. అంటే this is how one should behave, this is how one should live, this is how one should act అన్న ఒక పూర్వధారణ వల్ల ఈ క్షణం వర్తమానం కాస్త డిస్టర్బ్ అవ్వడం మనిషి చూస్తున్నాడు. సో అట్లాంటివేవి నేను కాదు అని చెప్తున్నాడు. దాదాపు అన్ని ఆధ్యాత్మిక శాస్త్రాల యొక్క సారం ఇది. అంటే ఇప్పుడు శంకర్ల వారు చెప్పిన పై రెండు శ్లోకాలు ఈ శ్లోకానికి ఉన్న చిన్న వ్యత్యాసం ఏమిటంటే, పై రెండు శ్లోకాలు తనకు మాత్రమే సంబంధించినవి. శరీరము, పంచకోశాలు, ఆ తర్వాత పాయువు, ఆ తర్వాత ఆకలి, దప్పులు, ఆ తర్వాత మనస్సు, బుద్ధి, ఇవన్నీ తన ఆధీనంలో ఉన్నవి. కానీ మోహం, లోభం ఇవన్నీ వేరే వాళ్ళు తన జీవితంలోకి రావడం వల్ల, వేరే వాళ్ళు నా వాళ్ళు అనుకోవడం వల్ల వచ్చేటువంటి ఒక అనవసర అసహజ భావోద్వేగాలు అనమాట. సో అవి కూడా నేను కాదని చెప్తున్నాడు. అంటే శంకర్ లిటరల్గా ఒక మాట డిక్లేర్ చేస్తున్నారు, నాకెవరు లేరు, నాకెవరితోనూ తాదాత్మ్యత లేదు, ఎవరు నా వాళ్ళని అనుకోవడం లేదు. జీవితంలో ఒక ఉన్నతమైన పని జరగాలి అంటే ఈ స్థితిలోకి వచ్చిన తర్వాతనే మొదలవుతుంది. ఈ స్థితిలోకి రానంత వరకు నీలో ఒక పరిపక్వ స్థితిలో పనిచేసేటువంటి ఒక స్థితి ఏర్పడదు. ఎందుకు? నీ యొక్క మనస్సు తద్వారా వచ్చేటువంటి రకరకాల సంవేదనలు నీ పనికి అడ్డుపడతాయి. నిన్ను ఆలోచించనీయవు, నిన్ను పరిగెత్తనీయవు, నిన్ను మాట్లాడనీయవు, నిన్ను కుదురుగా ఉండనీయవు, నిన్ను మాట్లాడనీయవు, ఇవన్నీ జరుగుతాయి. సో ఇప్పుడు సన్యాసాశ్రమం యొక్క మూల ధర్మాన్ని ఈ దీంట్లో చెప్పేశాడు ఆయన. ఇప్పుడు ఒక సన్యాసి సన్యాసం తీసుకోవాలనుకుంటున్నప్పుడు దాని ప్రకారం మనకి ఏమంటే మీకు తెలుసో తెలియదో పిండం పెట్టిస్తారు. తను ఎవరెవరైతే భవబంధాలు తనకున్నాయో వాళ్ళందరికీ అట్లాగే తనతో తనకి పిండం పెట్టిస్తారు. ఎందుకు అట్లా చేస్తారు అంటే ఏదో ఒక విధంగా నీకు తెలియాలి, నీ మనసుకు తెలియాలి, కనెక్షన్స్ అన్నీ కట్ అయిపోయాయి. తద్వారా కనెక్షన్స్ ఉండటం వల్ల కలిగే భావోద్వేగాలన్నీ కూడా డిసప్పీర్ అయిపోయాయి. సో అందుకే శంకర్ల వారు ఆ తర్వాత అంటారు, నా ధర్మో నా అర్థో నా కామో నా మోక్ష. ఇది సేమ్ అష్టావక్ర సంహితలో కూడా వస్తుంది. అంటే ప్రపంచం నీ మీద రుద్దిన ఈ యొక్క స్టేట్మెంట్స్, ఈ యొక్క స్థితులు కాకుండా సహజ మోక్షం ఉంది, ఆ తర్వాత కామము లేదు, ఆ తర్వాత ఇంపోజ్ చేయబడ్డ ధర్మము లేదు, ఇట్లాంటివి ఏవీ లేవు, అవేవి నేను కాదు, ఇవన్నీ సహజంగా నాలో ఒరిజినేట్ అయ్యి అవున్నాయి. అదే చిదానంద రూపం, అదే శివోహం శివోహం అని చెప్తున్నారు ఆయన. సో సర్వోత్తమమైనటువంటి సర్వోన్నతమైనటువంటి ఐశ్వర్యం ఈశ్వరం మనిషి యొక్క అనుభవించే స్థితి అవ్వాలి కానీ ఇట్లాంటి పనికిరాని భావోద్వేగాలు కాదు అన్నది ఎవరికి వాళ్ళు అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడి నుంచే మీ అందరికీ నేను శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నా. మరొకసారి శంకర్ల వారిని తలుచుకొని సెలవు తీసుకుందాం. స్మృతిశ్రుతి పురాణానాం ఆలయం కరుణాలయం అవతార వరిష్ఠాయ శంకరం లోకశంకరం. అట్లాగే సౌందర్య లహరిలో కూడా ఒక మంచి సూత్రం మొదటిసారి ఇళయరాజా కంపోజ్ చేసినప్పుడు విన్న, శివ శక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్య హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. సౌందర్యలహరి కూడా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది, అలాగే వివేక చూడామణి కూడా. సో వీలైతే ఒకసారి ఊరికి ఇది అనాలిసిస్ అంటే మళ్ళీ చాలా టైం పడుతుంది, అట్లా కాకుండా దాని యొక్క సారాన్ని ఒక 2-3 టాక్స్ల తర్వాత ఎప్పుడైనా చెప్పుకుందాం. సో ఇక్కడి నుంచి సెలవు, ఉన్న చోటే హాయిగా ఉండండి. రిసరసు వయసు.